ఒక మంచి మాట, రాముడు అంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడంత వాడే కంసుడికి నచ్చలేదు. అందరూ మెచ్చేటట్లు, అందరికీ నచ్చేటట్లు జీవించాలనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి లేదు. మంచి మాట. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చి మా ఇంటికి వెళ్ళాము ఒక 2 రోజులు. 2 రోజులు అంటే ఒక హాఫ్ డే మధ్యాహ్నం, ఒక హాఫ్ డే పొద్దున్న. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేసి ఎంతసేపు అని అద్దెంట్లో ఒక్కలమే ఉంటామండి. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి మన వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాలనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని అలా సరదాగా మా ఇంటికి వెళ్ళి మా వాళ్ళందరితో గడిచిన అమూల్యమైన క్షణాలు మీతో కూడా షేర్ చేసుకుంటాను. నేను వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఖాళీ చేతులతో అయితే వెళ్ళనండి. నాకు సమయం, సందర్భం, పండగ, పబ్బం ఇలాంటివి ఏం అవసరం లేదు. పిల్లల్ని చూడడానికి వెళ్ళినప్పుడు, ఆ ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, మనకి తోచినంత, మన స్తోమతలో ఉన్నంత మనం తీసుకెళ్తే పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళకి మనకి బాండింగ్ కూడా బాగుంటుంది. అలా అని చెప్పి వెళ్ళిన ప్రతిసారి ఖరీదైన పట్టుకెళ్ళాలని కాదు నా ఉద్దేశం. ఏదో ఒక చిన్న చిరు కానుక అనమాట, అంతే. నాకు అది అలవాటు అయిపోయిందిలేండి. మాకున్నది వాళ్ళే కదా. ఇంకా దూరంగా ఒకటి ఉంటామేమో, కొంచెం ఎక్కువ మిస్ అవుతూ ఉంటాం, ఎక్కువ ఒంటరితనం అనుభవిస్తాం. కాబట్టి వాళ్ళతో ఉండే కొంచెం సేపు వాళ్ళ ఎలా సంతోషపెట్టాలనేది ఆలోచిస్తూ ఉంటాం. నేనైతే ఇక్కడ బుడ్డదానికి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. సింపుల్గా వేసే గౌనే, హెవీగా ఏమీ హడావిడిగా ఏం తీసుకోలేదు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడూ కూడా కంఫర్ట్ జోన్లో ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అలా ఎక్కువగా 2 గాజులు, బొట్టు కూడా తీసుకున్నాను. బట్ ఈ బొట్టు ఏంటో లైట్గా నాకు కొంచెం స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ వల్ల ఏమైనా ఇరిటేషన్ వస్తుందేమో అని చెప్పి ఆ బొట్లు అయితే తీసుకొచ్చేసాను వెనక్కి. ఇంటి దగ్గర ఓపెన్ చేయలేదు, అక్కడ వెళ్ళాక ఓపెన్ చేశాను అనమాట. ఇంకా చిన్నుగాడికి ఒక డ్రెస్. ఇంకా మా వాడికి తెలిసిందే కదండి, ఎక్కడికి వెళ్ళినా వీడికి వీడిదే. లాస్ట్ టైము చిన్నుకి పప్పీ హౌస్ కొన్నానని చెప్పి అప్పటి నుంచి దగ్గర దగ్గర బుడ్డదాన అన్నప్రాసన కొన్నాను నేను. అప్పటి నుంచి ఇప్పటికి ఒక 3 నెలలు అనుకుంటా. ప్రతిరోజు చిన్ను కొన్నావు నాకు కొనలేదు, చిన్ను కొన్నావు నాకు కొనలేదు, బాబు ఎందుకు బాబు ఈ పప్పీ హౌస్ గురించి ఎంత గొడవ అని చెప్పి పప్పీ హౌస్ అయితే కొనేసాను. ఈ పప్పీ హౌస్ కొన్నంతసేపు ఒక 5 నిమిషాలు కూడా అది కుదురంగా లేదేమో, పప్పీ ఊడిపోయింది, బయటకు వచ్చేసింది, ఇరిగిపోయింది, లోపలికి వెళ్ళమంటే వెళ్ళనంటుంది. ఇంకా డబ్బులు నేనే దాచుకోవాలి అందులో. ఇక్కడ చూసారా మా ఇంటికి చిన్నపిల్లలు ముగ్గురు ఎలా పడుకున్నారో. ఇంకా మధ్యాహ్నం వచ్చాం కదా, కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా భోజనం హడావిడైతే మొదలైపోయింది. మా మరిది గారు మర్యాదలో ఏమాత్రం తక్కువ చేయలేదన్నమాట. కట్ల చేప అని చెప్పి పెద్ద చేప తీసుకొచ్చారు. దీన్ని బొచ్చు చేప అని కూడా అంటారు. దీన్ని ఆల్రెడీ మనం క్లీన్ చేసి తెచ్చుకోవచ్చు, బట్ నేను వీడియో తీసుకుంటానని చెప్పి నా కోసం పెద్ద చేప చూపించాలి, ఇంత చేప తీసుకొచ్చామని చెప్పి ఎంతో ప్రేమగా ఆయనే కూర్చుని ఎంత కష్టపడ్డారంటే నా కళ్ళతో నేను చూశాను. చూసారా దాని దంతాలంటాయి ఎంతెంత ఉన్నాయో.
నేను ఎప్పుడు చేప చేయడం అయితే చూడను చూడను అక్కడ ఉన్న కూడా, ఎందుకంటే ఆ స్మెల్ నా వల్ల కాదు. కర్రీ వండేటప్పుడే మనం పులుసులో వేసేటప్పటికి చాలా స్మెల్ వస్తుంది కదా, అలాంటిది క్లీన్ చేసేటప్పుడు ఇంకెంత స్మెల్ వస్తుంది చూడండి. చాలా పెద్ద చేప అనమాట. మా మరిది గారు చాలా కష్టపడి చాలా ఓపికగా ఆ కత్తిపీటకి అది ముక్క తెగట్లేదు, అంత కష్టపడి కూడా ఆయన చాలా ఇష్టంగా చేశారు. నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడైనా కానీ మన ఇంటికి ఎవరైనా వచ్చినా ఆ మర్యాద అంతా మనం చూపించేది భోజనం దగ్గరే కదా. ఆ భోజనాన్ని వీళ్ళిద్దరు ఎంత ఇష్టంగా వండారో నేను ఆ రోజైతే చూశాను. ఇంకా మా ఓడి చిన్నుగాడు చూసారా, మొత్తం ఇల్లంతా ఈడిదే సందడే. మాతో ఎంత కలిసి ఉన్నా కానీ తల్లిదండ్రులు చూపించే ప్రేమ వేరే కదా. ఇన్నిసార్లు అమ్మనుందా నానున్నారా అమ్మ అమ్మ అనుకుంటా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. నాకు చాలా ముద్దుగా అనిపించింది. లక్కీ కూడా అంతే కదా, ఒక్క నిమిషం కూడా వదలడు. ఇంకా చేప తలకాయ చూసారా ఎంత ఉందో, అసలు అది కత్తిపీటకు తెగనే తెగట్లేదు. బట్ ఎలాగోలా కుస్తీ పట్టేసి పాపం చేతులు భుజాలు అన్నీ నొప్పులు తెచ్చుకొని మరీ మా మరిది గారు అయితే చేపనైతే కట్ చేశారు. ఇంకా చేపను కడగడానికి ఎంత ఉప్పు ఎక్కడ సరిపోద్ది, నా పిచ్చితనం కాకపోతే ఒక గుప్పుడు పట్టుకెళ్ళాను అనమాట. అది ఎక్కడ సరిపోద్ది చెప్పండి ఆ ముక్కలన్నింటినీ కడగడానికి. సో మొత్తం ఏమీ వండలేదు, దాన్ని కూడా మా ఝాన్సీ చక్కగా పంచేసింది. అలా పంచే గుణం కూడా ఉండాలండి ఉమ్మడిలో, అలా ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా చూసారా, ఇంకా ఇక్కడ కుస్తీ పోటీలు అయితే అవ్వలేదు. ఇక్కడ నేను అనవసరంగా కెమెరా ఆఫ్ చేశాను, కానీ ఇక్కడ విషయం జరిగింది ఏంటంటే ఆ చేప మూతికి మా మరిది గారు అయితే ముద్దు పెట్టేశారు. అది మా ఝాన్సీ చూడలేదు నేను చెప్పే వరకు. పెట్టావా లేదా పెట్టావా లేదా అని చెప్పి గొడవ అనమాట. అక్కడ నాకు భలే ఫన్నీగా అనిపించింది అసలు. అబ్బా రక్తంతో దానికి ముద్దు పెట్టడం చెప్పుకోవాలి నిజంగా. అసలు అయ్య బాబోయ్, నిజంగా చేప క్లీనింగ్కే ఎంత టైం పట్టిందంటే వండడానికి ఎంత టైం పట్టుంటుంది. అది కూడా వీళ్ళిద్దరే వండారు. ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. తలకాయ మాత్రమే వాళ్ళ అన్నయ్య కోసం చాలా ప్రేమగా మా మరిది గారు సెపరేట్గా వండుకున్నారు. ఎందుకంటే ఆ తలకాయని చేపల దాకలో వేస్తే ఇంకా ఏ ముక్కలు పట్టమనమాట. సో అందుకని చెప్పి తలకాయకి సంబంధించిన భాగానికంతా ఒక గిన్నెలో తీసి వండుకున్నారనమాట. ఇంకా మా చిన్నుగాడు అయితే స్పెషల్గా నా కోసం చేస్తున్నాడు ఎగ్ కర్రీ. అందులో మీకు కనపడదులేండి, ప్రేమగా చూస్తాను కాబట్టి నాకే కనపడుతుంది. ఇంకా మా మరిది గారు ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితం అయితే ఒకసారి మళ్ళీ చూసండి. ఇది చేప నోరు, ఈ నోరుతోనే క్రియేటివిటీ వీడియో అంట. ఇది కూడా మా మరిది గారే తీశారనమాట. చూడండి ఎంత తలకాయ ఉందో. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఇంత పెద్ద చేప. ఫస్ట్ టైం అంటే లక్కీ 1 ఇయర్ లోపే ఒకసారి ఏంటది పండుకప్ప చేప, పండుకప్ప బాబోయ్ అసలు ఎంత స్మెల్ అంటే 5.5 కేజీలు 6 కేజీలు చేప అది. మొత్తం అందరికీ పనిచేసినా కానీ ఇంకా నా దగ్గర ముక్కలు మిగిలిపోయినాయి అనమాట ఇక్కడ నర్సపూర్లో. అప్పుడు అదే చూడడం, మళ్ళీ ఇప్పుడు ఇదే చూడడం, ఇప్పుడు దాకా నేను ఎప్పుడూ చూడలేదు. అమ్మ నాన్న మర్యాదని చిన్నోడు కూడా పనిచేసుకుంటున్నాడండి. పాపం వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ బాబాయ్ టీవీ చూస్తుంటే మరి వీడికి ఏమనిపించిందో తెలియదు, గబగబా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న అట్టుపళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాడు. చిన్నప్పుడే వాడికి ఎంత మర్యాదో కదా. మనం వెళ్ళినప్పుడు ఇలా చక్కగా మన ఒక స్పెషల్గా ట్రీట్ చేస్తే ఆ ఫీల్ ఎంత బాగుంటుందో కదా. నేను ఫస్ట్ టైం అయితే ఎక్స్పీరియన్స్ చేశాను. అంటే పెద్దవాళ్ళని చేస్తారనుకోండి, ఇంకా చిన్నోడు కూడా చాలా సపరేట్గా చాలా ఇష్టంగా మమ్మల్ని ట్రీట్ చేశాడు. అది నాకు హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఝాన్సీ ప్రాసెస్లో మా ఝాన్సీ, ఇంకా మా మురళీ గారి ప్రాసెస్లో మా మురళీ గారు ఇద్దరు దెబ్బ దెబ్బగా ట్రై చేస్తారనమాట. ఎవరిది ఒకళ్ళ మించి ఒకళ్ళు బాగుండాలని చెప్పి. సో ఎవరి మసాలా ఒకటి కాదు, ఎవరి రెసిపీ ఒకటి కాదు, సో ఎవరిది వాళ్ళే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఝాన్సీ ఇలాగా మిక్సీలో కాకుండా చక్కగా దంచి వేస్తుంది టమాటా కూడా. సో నేను ఏది కూడా వాళ్ళ ప్రాసెస్ అడగలేదు. సో వాళ్ళు ఎందుకంటే వంట చేసే వాళ్ళని మనం ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళు చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటేనే బెటర్ అనమాట. మనం డిస్టర్బ్ చేసామనుకోండి అది ఖచ్చితంగా కొంచెం అటు ఇటు అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అనేది జస్ట్ మేకింగ్ ప్రాసెస్ మాత్రమే మనం చూడాలి. బట్ ఈ దాకలో తలకాయ తిప్పడానికి మా మరిది గారు పడ్డా తిప్పలు ఉన్నాయి చూసారు. అయ్యి బాబాయ్, అసలు మా మురళీ గారు నేను ఫస్ట్ టైం అంత అలా కష్టపడ్డం చూడడం నేను అసలు ఎప్పుడూ చూడలేదు ఆయన్ని. రెడీ అవ్వడం, లేకడం, డ్యూటీకి వెళ్ళడం, సాయంత్రం రావడం, రెడీ అవ్వడం, పడుకుంటాం, ఇదే చూశాను కానీ లేదనమాట ఇంకేం చూడలేదు. ఫైనల్గా కష్టపడినంతసేపు పట్టలేదు, 10 నిమిషాల్లో మొత్తం తినేసామన్నమాట. ఇంకా ఫైనల్గా నేనైతే కొంచెం ఫిష్ ఫ్రై చేయడంలో హెల్ప్ చేశాను అంతే, ఇంక నేనేమీ హెల్ప్ చేయలేదు. ఈ ఫిష్ అయితే చెరువు దగ్గర నుంచి వాళ్ళ బావగారు స్పెషల్గా మేము వచ్చామని చెప్పి ఝాన్సీ వాళ్ళ బావగారు అయితే పంపించారు. స్పెషల్ thanks అండి, ఈ వీడియో ద్వారా మేము మీకు చెప్తున్నాము. చేప అయితే చాలా బాగుంది. మీరు అంత ప్రేమగా అంత ఇష్టంగా తీసుకొచ్చినందుకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా మురళికి మా ఝాన్సీకి కూడా ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ఒకరికి ఎంత ప్రేమగా ఇష్టంగా మీరు పెట్టే ఫుడ్లోనే అంతా ఉంటుందని చెప్పి మీరు అంత కష్టపడ్డారు చూసారా, అది నిజంగా నాకు నచ్చింది. మనం పెట్టే ఫుడ్లోనేనండి మనం వాళ్ళకి చూపించే మర్యాద అయినా, ప్రేమ అయినా, ఆప్యాయత అయినా అన్నిటిలోనే అందులోనే ఉంటుందని నేనైతే నమ్ముతాను. ఎందుకంటే డబ్బు, ఆస్తి ఇవన్నీ మన ప్రేమను చూపించుకుంటానికి సరిపోవన్నమాట. మనం ఏదైనా డబ్బు ఇవ్వండి లేదా ఏదైనా బంగారం ఇవ్వండి, ఇంకొంచెం ఇస్తే బాగుండు, ఇంకొంచెం వస్తే బాగుండు అని ఆలోచిస్తారు. అదే భోజనం పెట్టండి, చాలు అనే పదం మన మానవ జాతిలో మన మానవుల్లో ఉన్నది ఒకే ఒక్క లక్షణం చాలు అన్నది ఒక్క భోజనం దగ్గర మాత్రమే. అలా మనం ఎప్పుడు అంటాం? మనస్ఫూర్తిగా మనం తింటేనే కదా అంటాం, అవునా కాదా?
మన వాళ్ళతో ఎప్పుడు మర్యాదగా సహనంతో కూడి ఉంటే ఖచ్చితంగా కుటుంబం అనేది చాలా బాగుంటుందండి. మీరేమంటారు? ఈ రోజుల్లో రిలేషన్స్ మెయింటైన్ చేయడమే కష్టం. అలాంటిది ఈ రిలేషన్స్ బాగుండాలి, మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే మెయిన్ అందరూ చేసేదే చేయాల్సింది కూడా మన లిమిట్స్లో మనం ఉండాలి. మన బౌండరీస్ ఏంటనేది మనకు తెలియాలి. ఈవెన్ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లో కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. సో ఆ లిమిట్స్ మనం ఎప్పుడైతే దాటకుండా ఉంటామో పక్క వాళ్ళతో మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాం. మెయిన్ ఇంకొకటి, వాళ్ళ నుంచి మనం ఏది ఆశించకూడదు. ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళ నుంచి ఏది ఆశించకుండా ఉంటామో అసలు దానంత సంతోషం ఇంకొకటి లేదనమాట. కొంచెం మన టైం అనేది వాళ్ళతో స్పెండ్ చేయాలి. మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ మనం షేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ అయి ఉండొచ్చు, లేదా ఇంట్లో అందరూ కలిసి జాయింట్ ఫ్యామిలీ అనుకోండి, పనులు షేర్ చేసుకోవచ్చు, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు, పిల్లలు చూడడంలో హెల్ప్ చేసుకోవచ్చు. సో ఒకరినొకరు సపోర్టివ్గా ప్రతి దాంట్లోని యాక్టివ్గా ఉండగలిగితే అసలు ఎలాంటి స్పాయిల్డ్ రిలేషన్షిప్స్ అనేవి ఉండవు. మెయిన్ ఒకరి నుంచి ఒకళ్ళు గౌరవం ఇచ్చుకోవాలి. అలాగే ఒకళ్ళ అచీవ్మెంట్స్ అనేవి మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి. సాధించాడులే, చేసాడులే అని కాకుండా ఈవెన్ వాళ్ళు చిన్న కప్పు కొన్నా ఓ బాగుంది అని ఒక్క చిన్న కాంప్లిమెంట్ వాళ్ళకి మనకి ఒక మంచి హెల్తీ రిలేషన్ అయితే ఏర్పడుతుంది అనమాట. కప్ప బాగుందిలే అంటే ఎలా ఉంది కదా. సో దాన్ని కొంచెం చూసుకోవాలి. అలాగే ప్రతి పండగని సెలబ్రేట్ చేసుకోవాలి. ఒకరికొకరు ఎప్పుడు హెల్ప్ చేసుకుంటూ మంచి సపోర్టివ్గా ఉండాలన్నమాట. మెయిన్ మన లిమిట్స్లో మనం ఉండాలి. ఇలా ఉంటే ఖచ్చితంగా ఏ ఫ్యామిలీ అయినా బాగుంటుంది, ఏ రిలేషన్ అయినా బాగుంటుంది. సో ఎప్పుడైనా వాళ్ళకి బాగోకపోయినా మనకి బాగోకపోయినా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని ఇలా ఉండాలని నా అభిప్రాయం అనమాట. ఒకరి మీద ఒకరు అరుచుకోవడం, నిందించుకోవడం, లేదంటే నేనా చేయాలా అన్నట్టు పగపెట్టుకున్నట్టు ఉండడం, ఇలా కాకుండా కొంచెం ప్రేమగా, ఒకవేళ మనకు ఆ రోజు ఓపిక లేకపోయినా, సహనం లేకపోయినా, వేరే ఏదైనా కారణం అయినా కానీ కొంచెం శాంతంగా మనం నాకు ఈరోజు ఓపిక లేదు సంథింగ్ ఇలాగా మనం ఎవరితోనైనా, సో ఆ రిలేషన్ అనేది బాగుంటుంది, ఖచ్చితంగా బాగుంటుంది. ఒకసారి మీ ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం కానీ, ఏదైనా ఫ్రెండ్స్తో ప్రాబ్లం కానీ ఫేస్ చేస్తే ఒకసారి నా టిప్స్ అయితే ఫాలో అయ్యి చూడండి. ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి, లిమిట్స్లో ఉండండి, మీ బౌండరీస్ ఏంటో తెలుసుకోండి. మెయిన్ వాళ్ళ నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకండి. సో మన లైఫ్ అనేది ఎంత హ్యాపీగా ఉంటుందో ఖచ్చితంగా మీరే అనుభవిస్తారు. సో వాళ్ళు మనకి ఏదో పెట్టారు, మనం వాళ్ళకి ఏదో పెట్టాము అన్నట్టుగా కాకుండా ఏమిచ్చినా ఏం పెట్టినా చిన్న చాక్లెట్ అయినా మనస్ఫూర్తిగా ప్రేమతో ఇవ్వండి.